క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, క్రీస్తు నామమున మీకెల్లరకు శుభములు కలుగునుగాక. ఆమేన్. కొంతమంది దరిద్రతలో ఉండడానికి గల కారణాలేంటో బైబిల్ గ్రంథంలో నుంచి కొన్నింటిని మీ ముందర పెట్టాలని నేను ఆశపడుతున్నాను. ఆలస్యం చేయకుండా ఆ పాయింట్స్ ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. మొదటిది, ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబము దరిద్రతలోకి వెళ్ళిపోవడానికి గల మొట్టమొదటి కారణం, దేవుని పరిశోధనలో నీ ఉన్నప్పుడు సమృద్ధి పోయి నీకు లేమి వస్తుంది. దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు మనకు అనుమతించే శ్రమలో ఒకటి ఆర్థిక మాంద్యం. అంటే దేవుడు మనిషికి, కుటుంబానికి ఏమి అనుమతిస్తాడు అంటే లేమిని అనుమతిస్తాడు. అంటే టెస్టింగ్ చేస్తున్నారు ఆయన. ఉదాహరణకి యోబు గారిని తీసుకుంటే, యోబు గారు దేవుని పరీక్షలో పాస్ అయిపోయారు ఆ విధంగా అనమాట. రెండవది కారణం ఏంటంటే తీర్పుగా దరిద్రతను అనుమతిస్తారు. అర్థం కాలేదా? మరోసారి చెప్తాను. తీర్పుగా దరిద్రతను అనుమతిస్తారు దేవుడు. అంటే మనము మనకు తెలిసిన వారికి, లేకపోతే మనల్ని నమ్మి డబ్బులు ఇచ్చిన వారికి, లేకపోతే వారు మనకు సహాయం చేసినప్పుడు మనము తిరిగి సహాయం అందించకుండా ఉపకారానికి అపకారం చేస్తాం చూడండి, అంటే మన భాషలో అన్యాయం చేస్తాం చూడండి, దానికి తీర్పుగా దరిద్రత అనేది మన తల మీదకి వస్తుందట. అంటే నీవు ఇతరులకు ఎలాంటి అన్యాయం చేశావో అదే విధంగా యాజ్ it ఈస్గా నీ మీదకి దరిద్రత అనేది వస్తుంది. మూడవదిగా మనము చూసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒక మనిషి దరిద్రతలోకి దిగజారిపోవడానికి గల మూడో కారణం సోమరితనం. సోమరితనము కూడా లేమికి, దరిద్రతకు కారణమవుతుంది అని సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథంలో ఇంకొక మాట రాయబడి ఉంటుంది, నాలుగో పాయింట్, తిండిబోతుతనం దరిద్రతకు కారణం. చూడండి బైబిల్ గ్రంథంలో సామెతలు 23:21. తిండిబోతుతనము కూడా ఆ యొక్క దరిద్రతకు కారణం. ఐదోదిగా త్రాగుబోతుతనం. త్రాగుబోతులు కూడా తాము కష్టించి సంపాదించిందల్లా కూడా ఎక్కడ పోస్తారు? బార్ల దగ్గర, ఇంకా త్రాగడానికి, వ్యర్థపరచడానికి ఉపయోగిస్తారు. సంపాదించి ఏం ప్రయోజనం? వారు ఆర్థికంగా ఎదగలేరు ఇక. అందుకే వారు లేమికి దిగజారిపోవడానికి కారణం అదే. ఇక ఆరో కారణం ఏంటో తెలుసా? కూరచ చెయ్యి. వారి దగ్గర ఉన్నదానిని ఇతరులకు పెట్టే మనస్సు లేకపోవటం, దేవుని పనుల కొరకు సహకరించే గుణం లేకపోవడాన్ని బట్టి వారు ఎంత సంపాదించినా దానిని అనుభవించలేరు. ఒకవేళ ఈ లక్షణాలు మీ